ఈ రోజు విజయవాడలోని ఇంటర్మీడియట్ హోటా నందు బిడిఎస్ బిడిఎస్ఎఫ్గా ఇక్కడున్న అధికారికి వినతి పత్రం అందజేయడం జరిగింది ఈ వినతి పత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆదూరులో ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజ్ అయినటువంటి అక్షరాశ్రీ కాలేజ్ అలాగే జ్యోతిర్మయ కాలేజ్ ఫీజుల పేర్ల మీద అలాగే వాళ్ళకు ఏదైతే బిల్డింగ్స్ ఉన్నాయో అవి ఉండే పనిగా లేకుండా ఆ జ్యోతిర్మయ కాలేజ్ బిల్డింగ్ అయితే చాలా దుర్భాగ్యమైన పరిస్థితుల్లో రేకుల సెట్ లో నడుపుతున్న పరిస్థితి ఉంది ఏదైతే అక్షరాశ్రీ కాలేజీలో ఇల్లు లాంటి బిల్డింగ్ తీసుకుని విద్యార్థుల తల్లిదండ్రులతో లక్షల రూపాయలు వసూలు చేసి వాళ్ళు అక్కడ నడపడం జరుగుతుంది ఏదైతే ఐఐటి మెయిన్స్ ఇలాంటి కోర్సుల పేరు మీద లక్షల రూపాయలు వసూలు చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులను ముక్కు పిండి వసూలు చేస్తున్న విధంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు ఏదైతే ఇంటర్మీడియట్ ఇంటర్ బోర్డ్ ఆఫీసర్లకు మేము చెప్పడం జరిగింది ఇలాంటి కళాశాలల గుర్తింపును వెంటనే రద్దు చేయండి లేని పక్షంలోన ఇక్కడ ఇక్కడి నుంచి ఏదైతే కలెక్టర్ ద్వారా ఒక కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళ మీద తనిఖీలు నిర్వహించి అట్లీస్ట్ వాళ్ళకు ఒక నోటీస్ అన్నా ఇచ్చే ప్రయత్నం మీరు చేయాల్సిందిగా మేము కోరుతున్నాను ఎందుకంటే ఇప్పటి వరకు ఈరోజు స్థానిక విజయవాడ నగరంలో ఇంటర్మీడియట్ విద్యా మండలిలో అధికారికి అక్షరాశ్రీ జూనియర్ కళాశాల పైన విధేన చేయడం జరిగింది ఈ రోజు ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా అక్షరాశ్రీ జేఈ నీట్ ఐఐటి దేవాడి పేరు బుక్స్ పేరు మీద పాఠ్యపుస్తకాల పేర్లతో వాళ్ళు ఫీజు దోపిడీ చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులు ముక్కు పిండి వస్తుంది చేస్తున్న దౌర్భాగ్యం పరిస్థితి ఆదర్శలు చోటు చేసుకుంటుంది ఎన్నిసార్లు కూడా మేము ఆరోగ్య గారికి అలాగే కలెక్టర్ గారికి స్పందన సంప్రెండ్ ఇచ్చినా కూడా అక్కడ అధికారులు స్పందించకపోవడంతో మేము ఈ రోజు బీడీఎస్ బీడీఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ విద్యా మండలికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అధికారికి సిద్ధ పథకం అందజేయడం జరిగింది దీనిపైన వెంటనే తక్షణమే చర్యలు తీసుకోకపోతే విద్యార్థుల సమక్షంలో అలాగే రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా పెద్ద కార్యక్రమాలు కూడా శ్రీకారం చూస్తామని కూడా తెలియజేశాము అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారికి మేము విన్నమించినది ఏమన్నా ఆరోగ్య గారు స్పందించకపోయే కలెక్టర్ గారితో ప్రత్యేక అలాంటి కాలేజీలు సీజ్ చేయాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసే అవకాశం